Welcome to Vtv ANDHRA PRADESH. Kakinada జిల్లా తుని. చంద్రబాబు సరైన సమయంలో తెలుగుదేశం పార్టీలో అరంగేట్రం చేయడం వల్లే ఈనాడు తెలుగుదేశం పార్టీకి తిరుగు లేకుండా నిలిచిందని తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. కాకినాడ జిల్లా తేటగుంట క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి కేక్ కట్ చేశారు. చంద్రబాబు జన్మదినాన్ని పురస్కరించుకొని వంద కోట్ల డ్వాక్రా రుణాలను మహిళా శక్తి సంఘాలకు అందజేశారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగించిన యనమల, తెలుగుదేశం పార్టీ మనుగడకే ప్రమాదం వాటిల్లిన రెండు సందర్భాల్లో చంద్రబాబు తన రాజకీయ విజ్ఞతతో పార్టీని సంక్షోభం నుంచి గట్టెక్కించారన్నారు.
కొంతమంది రాత్రింబవళ్ళు పనిచేశారు. అదేవిధంగా ఇంచుమించు వారం రోజులు కష్టపడ్డారు నాయకులందరూ కూడా. అట్లాగే మన కార్యకర్తలు కానీ మన వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా ఎంతో సహకరించారు. అదేవిధంగా మీడియా కూడా మనకు బ్రహ్మాండంగా సహకరించింది. అంచేత ఈ సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం అను ఎవరికి అప్పచెప్పినటువంటి కార్యక్రమం వాళ్ళు ఘనంగా చేశారు, చాలా గొప్పగా చేశారు. అంటే నాకు ఎందుకు అంటున్నానంటే నియోజకవర్గాల్లో అంత ఘనంగా చేయడం అనేటువంటిది నేను ఎక్కడా చూడలేదు. చాలా కార్యక్రమాలు చేశాం. మహానాళ్ళన్నీ కూడా చాలా మహానాళ్ళు, యువగర్జన అన్నీ కూడా నేనే చేశాను. నాతో పాటు కొంతమంది నాయకులు ఉండేవారు, చేశారు. అదేవిధంగా మినీ కార్యక్రమాలు కూడా చాలా చేశాం. మినీ మహానాళ్ళు చేశాం, మన జిల్లాలో కూడా చేశాం.